నమస్తే, ZB9 news కి స్వాగతం. రామగుండంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి వచ్చిన డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలని, సింగరేణి నిధులతో కాకుండా ప్రభుత్వ నిధులతో 800 మెగావాట్ల ప్లాంట్ను నిర్మించాలని, అలాగే ప్రభుత్వ యంత్రాంగాన్ని కదిలించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కి సింగరేణి నాయకులు అంబానీ నరేష్ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఇచ్చిన హామీలు నీట మూటలుగా మిగలకుండా చూడాలని అన్నారు.
మన కార్మిక నాయకులు అంబటి నరేష్ గారితో మనం ఇక్కడ వారి అభిప్రాయం తెలుసుకోవడానికి ఉన్నాం. నరేష్ గారు, నిన్న డిప్యూటీ సీఎం గారు ఇక్కడ పర్యటించింది కదా, ఆ పర్యటనపై మీ అభిప్రాయం ఏంటి?
ముఖ్యంగా ఇర్రెస్పెక్టివ్స్ ఆఫ్ పార్టీస్, యూనియన్స్, పార్టీలకు యూనియన్లకు అతీతంగా ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వాలలో అప్లికేషన్ పట్టుకొని కాగితాలు పట్టుకొని పోయి అవ్వ అప్ప అనుకుంటా అంగంగి దండాలు పెడితే ఏదో దొరల గడిల నుంచి విసిరేసినట్టుగా ఉండేది. ఇవాళ ప్రజల గురించి ప్రజలకు మేము ఇస్తామని చెప్పి నడి చౌరస్తాలో ప్రభుత్వ యంత్రాంగాన్ని కూర్చోబెట్టి ప్రభుత్వానికి ప్రజల అవసరం అనే విధంగా ఇలా వారు వివరించిన తీరుకు వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సింగరేణి ప్రస్తుత పరిస్థితులలో గత రాష్ట్ర ప్రభుత్వం అప్పుల కుప్ప చేసింది, 23,000 కోట్లు 25,000 కోట్లు అప్పులు చేసింది. మళ్ళీ బీజెన్కోకు సహకారంతో సింగరేణి సంస్థలు ప్లాంట్ పెడతామనడం కూడా సింగరేణి నిధులకెళ్ళి పొక్క పెట్టినట్టుగా ఉన్నది. కాబట్టి సింగరేణి నిధులు కాకుండా ప్రభుత్వ నిధులతోటి ఆ 800 మెగావాట్ ప్లాంటు అనేది నిర్మాణం చేయాలని చెప్పి మా యొక్క అభిప్రాయం.
అంటే ఈ సింగరేణి పరిస్థితులు అంటే ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా ప్లాంట్ అవుతుంది అనుకుంటున్నారా, లేకపోతే నిన్న ఇచ్చిన హామీలన్నీ నెరవేరుతాయా కావనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు హామీలో ఇచ్చిన హామీలు నెరవేరుతాయా, శంకుస్థాపనలకే పరిమితం అవుతాయా అన్నది తర్వాత ముచ్చట సార్. కాకపోతే ఒక ప్రభుత్వ యంత్రాంగాన్ని ఇలా నడి చౌరస్తాలో కూర్చోబెట్టి మేము ప్రజలకు ఇస్తాం, ప్రజలకు జవాబుదారితనంగా ఉన్నాం అనే విధంగా ఇలా డిప్యూటీ సీఎం గారు తీసుకొచ్చి మాట్లాడించడం అనేది పెద్ద ముచ్చటని భావిస్తా ఉన్నాం. హామీలు శంకుస్థాపనలకే పరిమితమైతే, లేదంటే హామీలు కళ్యాణ లక్ష్మి ఇస్తాం, మేము దళిత బంధు ఇస్తాం అంటే ప్రభుత్వాలకు ఓట్లు పడ్డటువంటి దాఖలాలు లేవు. సింగరేణి ప్రస్తుత ఆర్థిక స్థితి మాత్రం గందరగోళంగానే ఉన్నది. ఇప్పటి వరకు లాభాలు ప్రకటించలేదు, ఇప్పటి వరకు ఇచ్చేటువంటి బెనిఫిట్స్ అనేది సింగరేణి కార్మికులకు ఏం రాలేదు. ముఖ్యంగా సింగరేణి కార్మికుల క్వార్టర్లు కూడా ఇప్పుడు జెన్కోకు క్వార్టర్లు అవి వర్కర్లకు ఇస్తామని చెప్పి అన్నారు.
అవును,
సింగరేణి కార్మికులకు కూడా ఆ క్వార్టర్లు కేటాయించాలి. ఎవరైతే వృద్ధాప్య దశలు ఉన్నారో, రిటైర్మెంట్ అయినరో వాళ్ళందరికీ ఇవ్వాలి.
రిటైర్మెంట్ అయిన వాళ్ళు.
సింగరేణి సంస్థ మీద గత ప్రభుత్వాలు ఏ విధంగా అప్పులకు నెట్టేసినాయో సింగరేణి సంస్థను ప్రభుత్వం కూడా అప్పుల్లోకి నెట్టేయద్దని చెప్పి మేము అప్పీల్ చేస్తా ఉన్నాం.
అంటే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు సింగరేణి నుండి నిధులు తీసుకొని సింగరేణిని నష్టం పాలు చేసింది కాబట్టి, నష్టాలకు గురి చేసింది కాబట్టి ఈ ప్రభుత్వం కూడా అలా చేయకుండా సింగరేణికి లాభం చేస్తూ ప్రజలకు కూడా లాభం చేయాలనేది మీ అభిప్రాయమా?
సింగరేణి ప్రైవేటీకరణ చేయబోం అనే ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొద్దు అని ఒక నిర్ణయానికి వచ్చిండ్రు. మేము ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వాన్ని కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతిసారి ప్రివెంటివ్ అరెస్టులు ఉండే, ఈసారి స్థానికంగా ప్రివెంటివ్ అరెస్టులు లేవు. ప్రివెంటివ్ అరెస్టు లేకుండా ప్రజల సమస్యలు ఉన్నారు. ప్రజల యొక్క ప్రతిపక్ష గొంతుకగా మేము ఉన్నటువంటి సందర్భంలో మా యొక్క అప్పీల్ ఏమైనా ఉన్నాయా, మీ యొక్క రిప్రజెంటేషన్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగి తప్ప ఎవరిదైతే అరెస్ట్ అయితే ఇంతవరకు చేయలేదు. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఇదే ప్రజాప్రభుత్వంగా వర్ధిల్లాలనుకుంటే సింగరేణి కాపాడాల్సినటువంటి అత్యవసరమైనటువంటి సందర్భం ఉన్నది. సింగరేణి దేశ ప్రభుత్వం ఏం చేస్తుంది, అది ఎట్లయినా సరే ప్రైవేటైజ్ చేసి దాన్ని అప్పులకు ఉపయోగిద్దామన్న ఆలోచన అన్ని ప్రభుత్వాలకు ఉన్నది. కానీ ప్రభుత్వ తీరుకు భిన్నంగా మీరు కార్మిక క్షేత్రం నుంచి ప్రజలకి వెళ్ళి మధ్యతరగతి వాళ్ళకి వెళ్ళి వచ్చారు కాబట్టి సింగరేణి ఖచ్చితంగా అప్పుల కుప్ప చేయొద్దని చెప్పి వాళ్ళకి మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం.
అంటే ఇప్పుడు మన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు పట్టుబట్టి ఇక్కడ విద్యుత్ ప్లాంట్ తీసుకురావాలనేది మొదటి నుంచి అతను ప్రజల అభిష్టం మేరకే పనిచేస్తుండనేది ఒక వినికిడి. అంటే దీంట్లో మన ఎమ్మెల్యే గారు సక్సెస్ అవుతుండ్రు అనేది మీ అభిప్రాయమా?
సక్సెస్ అయినరు. ఒక యంత్రాంగాన్ని ఇవాళ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఇలా దేహి అని అడగకుండా బాజాప్తుగా మేము ఇస్తామనే విధంగా నిన్న ప్రకటన ప్రభుత్వంతో చేపించిండ్రు. అది వారు సక్సెస్ అయినట్టే. కానీ 800 మెగావాట్ ప్లాంట్ వచ్చిన తర్వాత ఆ యొక్క జెన్కోకి ఇస్తాము, సగం జెన్కోకి ఇచ్చి సగం ఇచ్చేస్తాము అని చెప్పి ఇప్పుడే మాలాంటి ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చిన వాళ్ళుగా తయారవుతున్నారు. దాన్ని ఫస్ట్ ప్రివెంట్ చేసుకోవాలి. తర్వాత స్థానిక ఉద్యోగం, స్థానికమైనటువంటి వనరుల మీద ఆధారపడే ప్లాంట్ నిర్మాణం అవుతుంది కాబట్టి స్థానిక ఉద్యోగాల నుంచి నిరాశదం పెళ్లిబికకుండా వారు అన్నింటినీ కంట్రోల్ చేసుకొని వారు ఉపాధికి కానీ వసతులు కానీ అన్ని కల్పించి వాళ్ళు ఇచ్చినటువంటి మాటను, ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటను నెరవేర్చే విధంగా వాళ్ళు వ్యవహరించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ ఉన్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది మీ ఉద్దేశమా?
ఉద్యోగాల వనరులు ఉన్నాయి ఇక్కడనే, వసతులు ఉన్నాయి ఇక్కడనే. కాబట్టి ఎవరైతే ఎఫెక్టెడ్ పీపుల్స్ ఉంటారో ఈ యొక్క 50 ఏళ్ళు 70 ఏళ్ళ నుంచి తెలంగాణ ప్రాజెక్టులోనే, తెలంగాణ ప్రాంతంలోనే ఫస్ట్ పవర్ ప్లాంట్ అది నిజాం కాలం నుంచి ఏర్పడడం పవర్ ప్లాంట్. దాని యొక్క ఎమోషన్స్ ముడిపడి ఉన్నాయి కదా. కాబట్టి దాన్ని ఎప్పుడైతే రెన్యువల్ చేసి దాన్ని ఒక సస్టైనబిలిటీ డెవలప్మెంట్ కనుక చేసుకున్నట్టు అయ్యేది ఉంటే, అందరికి ఆమోదయోగ్యంగా ఇట్లా ఉన్నట్టు అయ్యేది ఉంటే దానికి ఎమ్మెల్యే గారు ప్రభుత్వంతో ఇచ్చినటువంటి మాట నెరవేరుతుందని చెప్పి తెలియజేస్తాము.